వ్యవసాయ యంత్రాలపై కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న పన్నెండు శాతం జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించడం అనేది శుభ పరిణామం. దీంతో రైతులు యంత్రాల కొనుగోలుకు ఉత్సాహంగా ముందడుగు వేస్తున్నారు. అంతేకాదు, దసరా, దీపావళి పండుగలను పురస్కరించుకుని వివిధ కంపెనీలు ఆఫర్లను కూడా ప్రకటించాయి. ఇవి రైతులను అమితంగా ఆకర్షిస్తున్నాయి. ప్రస్తుతం ఏలూరు జిల్లాలోని మాగంటి ఎంటర్ప్రైజెస్ షోరూంలో ఉన్నాము. ఇక్కడ చాఫ్ కట్టర్ ధరలు అనేవి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇది అగ్రిప్రో కంపెనీకి చెందిన చాప్ కట్టరు, నాలుగు బ్లేడ్ల చాప్ కట్టరు. గతంలో దీని ధర ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేలు ఉండేది. ప్రస్తుతం దసరా, దీపావళి ఆఫర్ సందర్భంగా ఇరవై ఒక్క వేల రూపాయలకి అందించడం జరుగుతూ ఉంది. ఇది కంపెనీ మోటార్తో. అదే మీరు క్రాంప్టన్ మోటార్ అయితే ఇరవై నాలుగు వేల రూపాయలకి అందించడం జరుగుతుంది. ఇది గంటకి వెయ్యి కిలోల పచ్చిగడ్డిని చాపింగ్ చేస్తుంది. ఇది రియల్లీ కంపెనీకి చెందిన చాప్ కట్టరు, నాలుగు బ్లేడ్లు. ఇది కూడా ఇరవై ఒక్క వేలు. క్రాంప్టన్ మోటార్ అయితే వన్ ఇయర్ వారంటీతో ఇరవై నాలుగు వేలకు అందించడం జరుగుతుంది. గంటకి పన్నెండు వందల కిలోల అవుట్పుట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఐదు బ్లేడ్ల చాప్ కట్టర్. దీంట్లో దాదాపు మూడు రకాల కంపెనీలు ఉన్నాయి. గంటకు రెండు వేల కిలోల పచ్చిగడ్డి చాపింగ్ చేయటం అనేది ఈ చాప్ కట్టర్ యొక్క ప్రత్యేకత. దీని ధర మార్కెట్లో ప్రస్తుతం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వేలుగా ఉండటం జరుగుతుంది. ప్రస్తుతం దసరా, దీపావళి సందర్భంగా మాగంటి ఎంటర్ప్రైజెస్ ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. మీరు చూస్తున్న ఈ చాప్ కట్టరు నాలుగు blade chaff cutter real agritech కంపెనీలో ఇది హెవీ మోడల్. గంటకి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కిలోల చాపింగ్ అనేది దీని ప్రత్యేకత. దీని ధర గతంలో ముప్పై మూడు వేలుగా ఉండటం జరిగింది. ప్రస్తుతం ఇది దసరా, దీపావళి పండుగ సందర్భంగా ఇరవై ఎనిమిది వేల రూపాయలకి అందించడం జరుగుతుంది. క్రాంప్టన్ మోటార్ అయితే మూడు వేల ఎక్స్ట్రాతో ముప్పై ఒక్క వేల రూపాయలు అందించడం జరుగుతుంది.